అందరికీ నమస్తే అండి, welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి జగనన్న bhuraksha pathakam. ఈ జగనన్న bhuraksha pathakam ఎందుకు అమల్లోకి తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి? టూ వచ్చేసి రైతులు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు, టూ వచ్చేసి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వీటి రైతుల సమస్యలు కారణమైందని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే జగనన్న bhuraksha pathakam రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అయితే కనుక తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. అయితే అంతకంటే ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు వచ్చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటువంటి, గ్రామ స్థాయిలో పనిచేసేటువంటి వీఆర్ఏలు అంటే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్, వీళ్ళు వీళ్ళని వచ్చేసి తలార్లు అని పిలుస్తారు, కొంతమంది కట్టుబడి అని పిలుస్తారు. వీళ్ళను వీఆర్ఓగా ప్రమోట్ చేయడం జరిగింది. అంటే కనుక వీళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా వీఆర్ఓ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఎవరికి గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటువంటి తలార్లకు వీఆర్ఓ పోస్టు, వి వీఆర్ఓ అంటే కనుక విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అని ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఇచ్చిన తర్వాత మనకు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క భూమిని ఆన్లైన్ చేసుకోవాలని చెప్పేసి మనకు ఆన్లైన్ సర్వీస్ సర్వీస్ అయితే రావడం జరిగింది, అవునా కదా? అంతవరకు మన దగ్గర అన్ని మాన్యువల్ పాస్బుక్లే ఉన్నాయి. టూ వచ్చేసి మాన్యువల్గానే మన భూమి అయితే కనుక రాపించుకునే వాళ్ళం పొలం పాస్బుక్లో. కాకపోతే కనుక రెండు వేల పద్నాలుగు టీడీపీ గవర్నమెంట్లోనే మనకు చాలామందికి భూములు అయితే ఆన్లైన్లో చేయించుకోవాలని చెప్పేసి రావడం జరిగింది, అవునా కదా? ప్రతి ఒక్క భూమి ఆన్లైన్లో చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కనుక ఇక్కడ ఆన్లైన్ చేసుకోవాలంటే కనుక వచ్చినటువంటి కొత్తగా అధికారులు అయితే ఉన్నారు కదా, గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అయితే కనుక వీఆర్ఓ అయితే రావడం జరిగింది. వీఆర్ఓ వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా భూమి ఆన్లైన్లో ఎక్కిస్తారు ఒకసారి మీరే బాగా ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో వర్క్ ఏదంటే కనుక ఒక వీఆర్ఓ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఆర్ఐ కానీ, ఒక డీటీ కానీ, డిప్యూటీ ఎంఆర్ఓ కానీ వచ్చే అనగా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండి ఏదైనా సమస్యలు గ్రామాల్లో ఉంటే వాళ్ళ పలానా పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిలుచుకురా అని చెప్పడం కానీ, లేకుంటే పలానా వాళ్ళ సంతకాలు చెప్పడం కానీ, అట్లా ఏదైనా కానీ ఉంటే తెలియజేసే వాళ్ళు అంతవరకే వాళ్ళకు. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి గ్రామ స్థాయి మండల స్థాయిలో వీఆర్ఓ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వాళ్ళు తిరిగి ఆన్లైన్ చేసుకోవాలంటే కనుక భూములు ఆన్లైన్ చేయాలంటే కనుక వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటుందో మీరే ఆలోచించండి ఒకసారి. అంటే కంప్యూటర్ పరిజ్ఞానంతో వాళ్ళు ఆన్లైన్ చేయాలి ప్రతి ఒక్క భూమిని. వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ అయితే ఇచ్చారు, ఇచ్చిన తర్వాత ఆన్లైన్ సర్వీస్ వచ్చింది. అంతవరకు మాన్యువల్గా ఇచ్చినారు వాళ్ళకు.
అంటే భూమి సర్వీసు రికార్డులు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళ ట్రైనింగ్ అయితే ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఈ ఆన్లైన్ సర్వీస్ అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఆన్లైన్ చేసినారు? చాలామంది వీఆర్ఓలు అయితే చేయలేదు. ఎందుకంటే రైతులకు రకరకాల సమస్యలు, భూ సమస్యలు అయితే ఉన్నాయి. ఈ భూ సమస్యలలో భూమి విస్తీర్ణము, భూమి మీద విస్తీర్ణం ఉంటుంది కానీ ఆన్లైన్లో విస్తీర్ణం ఉండదు. అంటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ విస్తీర్ణం ఆన్లైన్లో విస్తీర్ణం తక్కువైనప్పుడు ఆ సర్వే నెంబర్లు ఎంతమంది రైతులు ఉంటారో అంతమంది ఆ స ఆ విస్తీర్ణానికి సరిపడా అందరూ తగ్గించుకోవాలి. రెండు సెంట్లు కానీ మూడు సెంట్లు కానీ అట్లా తగ్గించుకోవాలి. రకరకాల సమస్యలు ఉంటాయి, ఒక సమస్య కాదండి. భూమి సమస్యలు అయితే కనుక మనం చెప్పుకుంటూ పోతే రకరకాల సమస్యలు ఉంటాయి. ఒక్కొక్క సర్వే నెంబర్లో ఒక్కొక్క ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఏ సమస్యలు లేనివి ఎక్కించినారు, సమస్యలు ఉండేటివన్నీ అట్నే నిలబడిపోయినాయి. అయితే కనుక రెండు వేల పద్నాలుగు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినాడు. పాదయాత్ర చేసినప్పుడు రైతులు కొంతమంది, సార్ ఇట్లా మాకు ఇట్లా భూమి ఆన్లైన్లో ఎక్కలేదు, ఇట్లా భూ సమస్యల గురించి చాలా సమస్యలు ఉన్నాయి మాకు అని జగన్మోహన్ రెడ్డికి కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మేము రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు ఈ భూ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భూ జగనన్న bhuraksha pathakam అయితే అమలులోకి తీసుకురావడం అయితే జరిగింది. ఇది జగనన్న bhuraksha pathakam ఏ విధంగా అమలులోకి తీసుకురావడం జరిగింది అని చెప్పేసి నేను వీడియోలు చెప్పడం జరిగింది. అయితే అనకనా ఇక్కడ నేను బాగా గమనించింది ఏంటంటే అనకనా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు చేసేటప్పుడు ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్క రోజు నేను ఎక్కడెక్కడ పాదయాత్ర చేస్తున్నానని చెప్పేసి ప్రతిరోజు నేను చూసేవాడిని. దాని ప్రకారంగా నాకు ఒక ఐడియా ఉంది. అలాగనే నా మా మా భూమి మేము ఆన్లైన్లో ఎక్కించుకోవాలంటే ఎంఆర్ఓ దగ్గరికి, విఆర్ఓ దగ్గరికి ఎన్నిసార్లు తిరిగినానో నాకు అర్థమవుతుంది అప్పుడు. ఎందుకంటే వాళ్ళ చేత కాలేదు కాబట్టి నాకు నేను చూసిన అనమాట ఆ రోజు. ఈ విధంగా జగనన్న bhuraksha pathakam అయితే తీసుకురావడం జరిగింది. ఈ జగనన్న bhuraksha pathakam తీసుకొచ్చిన తర్వాత ఆ స ఆ సర్వే నెంబర్లు అన్నీ ఆ గ్రామంలో ఉన్నటువంటి రెవెన్యూ మొత్తం భూమిని అంతా సర్వే చేయించి హద్దులు ఏర్పాటు చేసి పొలం పాస్బుక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్క పాస్బుక్ పైన వాళ్ళ ఫోటో, జగన్మోహన్ రెడ్డి ఫోటో అయితే కనుక వేయడం జరిగింది. అయితే కనుక రెండు వేల ఇరవై నాలుగులో మేము అధికారంలోకి వచ్చినాక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి చంద్రబాబు చెప్పడం జరిగింది. వచ్చిన తర్వాత వీటిని అయితే కనుక రద్దు చేయడం జరిగింది. అయితే కనుక కొద్దిమంది సమస్యలు అయితే అట్నే ఉన్నాయి, కాదని లేదు. కాకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏదంటే కనుక సర్వే చేయించి ఎవరి భూమి వాళ్ళకి ఆన్లైన్లో ఎక్కించింటే ఏం ప్రాబ్లం లేదు. ఆ ఫోటోలు వేయడము, ఆ హద్దులు రాళ్ళ పైన వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయడం చాలా తప్పది. అలా వేయడం వలన ప్రజలలో ఒక భయం పుట్టింది అనమాట. ఈ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి ఆందోళన అమ్మేస్తున్నాడు అని చెప్పేసి ఏదో క్రియేట్ చేసినారనమాట. కాకపోతే కనుక సమస్యకైతే పరిష్కారం అయితే దొరికింది. కాకపోతే కనుక ఆ ఫోటోలో ఆ రాళ్ళు వేయడం చాలా తప్పది, నేను కూడా ఖండిస్తున్నా దాని గురించి. ఇలా భూ జగనన్న భూ bhuraksha pathakam అయితే అమల్లోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ అయితే దీన్ని పూర్తిగా రద్దు చేసింది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.